Welcome back to our JH TV channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో భాగంగా ఈ మధ్యకాలంలో దాదాపు Jr NTR ఈ దేవరా మూవీ దగ్గర నుంచి చాలా రకమైనటువంటి అప్డేట్స్ ఇచ్చాము మరియు ప్రేక్షకులు అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఇచ్చారు. మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఏదైనా సరే ఈ వీడియోలు చేస్తున్నాము అంటే ప్రేక్షకుల్ని జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ ఒక కోణంలోనే తప్ప ఒక ఫ్యాన్స్కి ఏదో సపోర్ట్గా ఇంకో ఫ్యాన్స్కి నిరుత్సాహపరిచేటువంటి విధానంగా కాదు. అది పెద్ద మనసుతో అర్థం చేసుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా మెయిన్గా ఈరోజు వీడియోలో భాగంగా చూసినట్లయితే ఈరోజు వీడియోలో దాదాపు మరలా దేవరా మానియా ఆల్రెడీ దాదాపు పీక్ లెవెల్కి చేరిపోయింది. మంచి కలెక్షన్స్ సాధించి తెలుగు ఇండస్ట్రీని ఒక రేంజ్కి తీసుకుపోయినటువంటి దేవరా మూవీ ఇంకా మనము ఎంత చెప్పుకున్నా సరే చెప్పుకోవాలి అనేటువంటి రీతిలో మనము దేవరా మూవీ ఇంకా దాని గురించి ఏదైనా అప్డేట్స్ వచ్చినట్లయితే చెప్తూనే ఉంటాము. ఇంతవరకు మనము దేవరా మానియాలో ఉండి ఎంతో హ్యాపీగా ఉన్నాము. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అప్డేట్స్, కొత్త అప్డేట్స్ Jr NTR మీద రావటం జరుగుతుంది. ఈ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాము. దాదాపు అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో యాష్రాజ్ ఫిలిమ్స్ యొక్క ఆధ్వర్యంలో వార్ 2లో ఏదైతే యుద్ధ భూమిలో అడుగుపెట్టినటువంటి Jr NTR, అక్కడ Jr NTR యొక్క యాక్షన్స్ కానీ యొక్క సీన్స్ కానీ చూసి బాలీవుడ్ యొక్క ప్రేక్షకులు ఆశ్చర్యపడిపోతున్నారు, ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మరియు అక్కడ సహనటులు కానీ మరియు నిర్మాతలు కానీ ఒక రకమైనటువంటి ఆశ్చర్యానికి గురవుతున్నారు అతని యొక్క యాక్షన్ మరియు అతని యొక్క నటన చూసి. ఈ కోణంలోనే భాగంగా అయాన్ ముఖర్జీ డైరెక్షన్లో వస్తున్నటువంటి వార్ 2లో కొంచెం నెగిటివ్ షేడ్లో నటించబోతున్నటువంటి Jr NTR అద్భుతమైనటువంటి నటన కనబరుస్తున్నారు. తర్వాత హృతిక్ రోషన్ తోటి డ్యాన్సింగ్ సీన్స్లో కానీ కూడా మంచి అద్భుతమైనటువంటి రేంజ్లో దూసుకుపోతున్నాడు అనేటువంటిది కూడా మనకు అర్థమవుతుంది. ఇంతటి కాంబినేషన్తో భారీ కాంబినేషన్లో వస్తున్నటువంటి ఈ మూవీ దాదాపు నెక్స్ట్ ఇయర్ 2025 ఆగస్టు 15 రిలీజ్కి వాళ్ళు రంగం సిద్ధం చేశారు. డేట్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా మరో మూవీ యొక్క గురించి మన అప్డేట్ గురించి మనం ఒకసారి Jr NTRది మనము పరిశీలించినట్లయితే ప్రశాంత్ నీల్ ఆధ్వర్యంలో వస్తున్నటువంటి మూవీ ఏదైతే ఉందో ఆ మూవీ దాదాపు వారు 2 అయిపోయినటువంటి తర్వాత ఫిబ్రవరి లేక ఇంకా 4-5 నెలల తర్వాత ఈ యొక్క ప్రశాంత్ నీల్ యొక్క మూవీలో అడుగుపెట్టేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రశాంత్ నీల్ యొక్క మూవీలో కూడా Jr NTR ఒక రకమైనటువంటి మంచి బ్యాక్గ్రౌండ్ తోటి బ్యాక్డ్రాప్ స్టోరీ తోటి ప్రశాంత్ నీల్ ఏ మూవీ తీసినా సరే అద్భుతంగా నెరేషన్ తోటి తీస్తాడు అనేటువంటిది మనకు తెలుసు. ఈ కోణంలోనే Jr NTR యొక్క నటన గురించి కూడా ప్రశాంత్ నీల్కి తెలుసు. ఈ యొక్క అన్నిటిని దృష్టిలో పెట్టుకొని మూవీని చకచకా ఫినిష్ చేసి ఈ మూవీని కూడా దాదాపు 2026 సంక్రాంతికి రిలీజ్ చేయాలని మళ్ళా డేట్ని కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి తర్వాత మూవీలో భాగంగా ఇంకా Jr NTR యొక్క కమిట్మెంట్లు చూసినట్లయితే 2028 వరకు ఖాళీగా ఉండేటువంటి అవకాశాలు లేవు. అంటే బిజీ షెడ్యూల్లో ఉన్నాడు, అంటే డేట్స్ ఇచ్చేటువంటి అవకాశంలో లేడు అని మనకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైతే నెల్సన్ కన్నడ డైరెక్టర్ ఉన్నాడో కన్నడ డైరెక్టర్కి మరో అవకాశం ఇచ్చి, అంటే అంతకుముందు దాదాపు రజనీకాంత్ మూవీ తీసినటువంటి కన్నడ డైరెక్టర్ నెల్సన్ జైలర్ సినిమాతో మంచి స్టార్ డైరెక్టర్గా ఎదిగినటువంటి, మంచి ప్రావీణ్యం ఉన్నటువంటి నటుడుగా డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నటువంటి నెల్సన్ ఆధ్వర్యంలో కూడా కన్నడ డైరెక్టర్కి అవకాశం ఇచ్చి మరో మూవీ చేయడానికి Jr NTR రంగం సిద్ధం చేసుకున్నాడు. ఇది ఇలా ఉంటే ఇంకా చూసినట్లయితే ఇంకొక మరో సినిమా, మరో బిగ్ అప్డేట్ గురించి మెయిన్ వీడియోలో చెప్పదలుచుకున్నటువంటి బిగ్ అప్డేట్, బాలీవుడ్లో ఇప్పుడల్లా జూనియర్ NTR ని వదిలేటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే అతని యొక్క నటనకి మంత్రముగ్ధులైనటువంటి బాలీవుడ్ యష్ చోప్రా, యష్రాజ్ ఫిలిమ్స్ అధినేత అయినటువంటి ఆకాష్ చోప్రా ఈ యొక్క జూనియర్ NTR తో స్ట్రైట్ హిందీ మూవీ చేయాలని వాళ్ళు జూనియర్ NTR తో డిస్కషన్స్ జరిపారు అనేటువంటిది మనకు వార్తలు వస్తున్నాయి. జరపటమే కాదు, ఈ వార్ 2 అయిపోయే లోపల పూజా కార్యక్రమాలు కూడా చేయడానికి వాళ్ళ రంగం సిద్ధం చేస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. ఇంతటి భారీ ప్రాజెక్టులో సోలో హీరోగా జూనియర్ NTR ని పెట్టి తీయడానికి వాళ్ళు రంగం సిద్ధం చేశారు. మరి సేమ్ యష్రాజ్ ఫిలిమ్స్ ఏదైతే వార్ 2 నిర్మిస్తుందో ఆకాష్ చోప్రా ఆధ్వర్యంలో, మరి హృతిక్ రోషన్ యొక్క వాళ్ళ యొక్క సంస్థ అయినటువంటి ఆ యొక్క యష్రాజ్ ఫిలిమ్స్ లో నటించడానికి, సోలో హీరోగా నటించడానికి మరి భారీ మూవీని ప్లాన్ చేశారు అనేటువంటిది కూడా మనకు వార్తలు వస్తున్నాయి. ఈ యొక్క భారీ మూవీలో మళ్ళా అయాన్ ముఖర్జీని డైరెక్టర్గా తీసుకోవాలని, ఆయన ఆధ్వర్యంలోనే రావాలని కూడా వాళ్ళు యొక్క మనకి వచ్చినటువంటిది మనకి అర్థమవుతుంది. ఏదేమైనా సరే అయాన్ ముఖర్జీ మరియు Jr NTR మరియు యష్రాజ్ ఫిలిమ్స్ యొక్క ఆధ్వర్యంలో కలయికతో వస్తున్నటువంటి మూవీ భారతదేశ సినీ చరిత్రలో మరో మైలురాయిని దాటే విధంగా తీయాలని ఆకాష్ చోప్రా అనుకున్నట్లు మనకి అర్థమవుతుంది. ఆ రేంజ్లోనే వాళ్ళు పక్కా ప్లాన్ చేసి అన్ని ప్రణాళికలతోటి చేసి పూర్తి చేసి అనౌన్స్మెంట్ ఇచ్చేటువంటి అవకాశము వార్ 2 మూవీ దాదాపు షూటింగ్ పూర్తయిపోయే లోపలే ఈ యొక్క న్యూస్ బయటకు వచ్చేటువంటి అవకాశాలు మనకి కనిపిస్తున్నాయి. ఇంతటి కాంబినేషన్లో వస్తున్నటువంటి ఈ యొక్క మూవీ ఇంకా బాలీవుడ్ రేంజ్లోనే కాదు, మన యొక్క తెలుగు సత్తాను బాలీవుడ్లో చాటి ఆ యొక్క మూవీస్ని మన తెలుగులో కూడా రిలీజ్ చేయడానికి కూడా వాళ్ళు రంగం సిద్ధం చేశారు.
ఇంకా మరొక అప్డేట్ గురించి మనము వేచి చూద్దాము. మరో అప్డేట్ రాగానే మన యొక్క వీడియోలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you and all.